సర్జికల్ స్పెర్మ్ రిట్రీవల్ గురించి మనం ఇంతకుముందు చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం. ఏ పేషెంట్కి అయితే ఏదైనా ఒక కారణం వల్ల స్పర్మ్స్ బయటికి రావట్లేదు, ఆర్ వాళ్ళు శాంపుల్ ఇవ్వడానికి వాళ్ళు సందేహిస్తున్నారు, సిమెన్ అనాలిసిస్లో స్పర్మ్ కౌంట్ జీరోగా ఉందో, వాళ్ళలో మనం చేసే ఒక ప్రొసీజర్ సర్జికల్ స్పెర్మ్ రిట్రీవల్. దీనిలో చాలా రకాలు ఉంటాయి. టీసా are TC most కామన్గా చేసే ప్రొసీజర్, అది కాకుండా పీసా. అవి కాకుండా ఫర్దర్గా మనం చేసే ప్రొసీజర్స్లో ఒకటి టెస్టిక్యులర్ మ్యాపింగ్, ఇంకొక ఫర్దర్గా ఫైనల్ చేసే ప్రొసీజర్ ఒకటి మైక్రోటీసీ. సో వీటి వల్ల ఎంత ఉపయోగం ఉంది? అల్టిమేట్లీ మనం ఒక పేషెంట్కి టీసా కానీ మైక్రో టీసా కానీ చేస్తున్నామంటే మన ఉద్దేశం ఏంటంటే టెస్టిస్లో ఏదో ఒక భాగంలో తయారవుతున్న స్పర్మ్స్ మనం తీసుకొని ఐవీఎఫ్కి ఉపయోగపడేలా మనం వాడుకోవడం. టీసా చేసే ప్రతి పేషెంట్లో అంటే మనం జీరో స్పర్మ్ ఉన్న పేషెంట్ కనుక తీసుకుంటే, ఒకవేళ కనుక పేషెంట్కి ఏదన్నా అడ్డంకి వల్ల కనుక స్పర్మ్స్ బయట రాకపోతే చాలా వరకు 70 to 80% వీళ్ళ టెస్టిస్ మన స్పర్మ్స్ దొరికే అవకాశం ఉంటుంది టీసా ద్వారా. అదే కనుక నాన్ అబ్స్ట్రక్టివ్ అజోస్పెర్మియా అంటే వరబీజాల్లో వీర్యకణాల ఉత్పత్తి లేదనుకుందాం, అలాంటి కేసుల్లో మనకి టీసా ద్వారా ఒక 10 to 15% sperms దొరికే అవకాశం ఉంటుంది. సో వాళ్ళలో ఈ టీసా అనే ప్రొసీజర్ ద్వారా మనకు 100% స్పర్మ్స్ దొరుకుతాయనే గ్యారంటీ లేదు, పర్సంటేజ్ కొద్ది పెరుగుతుంది, but at the same time that is the only way. అది కూడా మనం చేయకపోతే చివరికి వీళ్ళు డోనర్ స్పర్మ్కి వెళ్ళాల్సి వస్తుంది. సో టీసానో మైక్రో టీసానో చేస్తే ఖచ్చితంగా స్పర్మ్స్ దొరకవు అని కాదు, ఖచ్చితంగా దొరుకుతాయని కాదు. అఫ్ కోర్స్ దొరికే అవకాశం తక్కువ ఉన్నప్పటికీ ఆ అవకాశాన్ని కూడా మనం మిస్ అవ్వకుండా చేసే ఒక ప్రక్రియ.